Hi friends, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం వెళ్తున్నామండి Erragadda Metro Station ఎదురుగా ఉన్నటువంటి SAMBHAV HOME STORE PVT LTDలోకి అండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయంటే కనుక మెయిన్గా వచ్చేసి మనకి STAINLESS STEEL ఒకటి అవైలబుల్గా ఉంటుంది. కాపర్లో అన్ని రకాలు ఉంటాయి మనకి, బ్రాస్లో ఉంటాయి, అల్యూమినియంలో ఉంటాయి, ఐరన్ కడాయిలు లైక్ మీకు ఇంట్లో దగ్గర నుండి స్టార్ట్ చేసుకుని మీకు హోటల్కి సంబంధించిన పెద్ద పెద్ద వరకు కూడా మీకు ఇక్కడ మెటీరియల్ అనేది దొరుకుతుందండి. జర్మన్ సిల్వర్ అయితే కనుక ఇది వారి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకైతే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ వారంటీలో, అంటే అంత క్వాలిటీ వారంటీతో అయితే కనుక మీకు జర్మన్ సిల్వర్ని ప్రొవైడ్ చేస్తున్నారనమాట. మీకు క్వాంటిటీలో కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. కంప్లీట్ వీడియో చూస్తే మీకు తప్పకుండా ఒక ఐడియా వస్తుందండి. address డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చున్నాను, ఒకసారి చెక్ చేయండి. లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్ని రకాల శుభకార్యాలండి, మన గృహప్రవేశం కావచ్చు, ఇంట్లో ఏదైనా పూజ ఉండొచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, అలాగే గిఫ్టింగ్ కోసం ఏదైనా ఒక మంచి ఐటెం కోసం చూస్తున్నా కూడా చాలా మంచి ఐటమ్స్ అయితే కనుక వీరి దగ్గర ఉన్నాయండి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి అండి. ప్రతి ఐటెంలో కూడానండి small size to big size వరకు మన ఇంట్లో యూజ్ చేసుకుని రెగ్యులర్గా యూజ్ చేసుకునే స్టీల్ ఐటమ్స్, మన కిచెన్లో యూజ్ అయ్యే అన్ని ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ ఉంటాయండి. సో తప్పకుండా అయితే కనుక మీరు వెళ్ళాలనుకునే వారు విజిట్ అవ్వండి. సో మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి ఐడియా అయితే కనుక వస్తుంది. ఇక్కడ మీరు ఒకసారి ఎగ్జాంపుల్ కింద క్వాంటిటీ చూడొచ్చండి. ఒక్క దాంట్లో ఒకవేళ మీరు గిఫ్టింగ్కి ఇవ్వాలంటే కూడా ఎన్ని రకాల లైక్ క్వాంటిటీ అనేది కూడా మీకు ఇక్కడ ఐడియా కోసం నేను ఇచ్చున్నాను. ఇవన్నీ కూడా హోటల్కి సంబంధించినవండి. కంప్లీట్ డీటెయిల్గా అయితే కనుక వీడియో మొత్తం ఇచ్చున్నానండి. ఒకసారి అయితే కనుక స్కిప్ చేయకుండా చూడండి. వీడియో బాగుందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. వారికి కూడా తప్పకుండా ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే please subscribe for more updates. Thank you.
Hello ma'am, నమస్కారం.
నమస్తే సార్. నమస్తే సార్, చెప్పండి మన స్టోర్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఒకసారి.
అన్ని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం, ఎన్ని ఫ్యాక్టరీ అవుట్లెట్ యాక్చువల్లీ. సో ఇక్కడ మాది కొత్త లాస్ట్ మంతే షోరూమ్ ఓపెన్ చేసాము.
ఓకే.
సో ఇది ఎన్ని చూడండి, ఎన్ని జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్, aluminium ఉంది, స్టీల్ ఉంది, బ్రాస్ ఉంది, కాపర్ ఉంది, యాంటిక్ ఉంది, హ్యాండీక్రాఫ్ట్ బాజోర్ పాటలు అన్నీ ఉంది.
ఓకే. Okay.
So we have more than 20,000 varieties మాది ఉంది మేడం.
మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి.
ఎస్ ఎస్, అవునవును.
ఓకే. సో డీటెయిలింగ్గా చూద్దాం సార్. సో స్టోర్ address కూడా ఒకసారి మీ మాటలతో.
మాది SAMBHAV HOME STORE PVT LTD, opposite Erragadda metro station, Sanathnagar main road, Fairmount building ఉంది, దాంట్లో 4th floor.
Okay. Okay. Fourth floor. Yeah, నేను address డీటెయిల్స్ ఎలాగూ చేస్తాను సార్, కొంచెం క్లియర్గా డీటెయిలింగ్గా ప్రోడక్ట్స్ చూద్దాం.
అవునవును మేడం. ఇది ఎన్ని ఇప్పుడు జర్మన్ సిల్వర్ దీపం ఉంది, ఇది 100 years black అయ్యలేదు. ఇది దీపం ఉంది, ఇది చంబు ఉంది. ఇప్పుడు చంబు చూడండి, ఇది అష్టలక్ష్మి చంబు. ప్యూర్ మేము గ్యారంటీ ఇస్తాము.
Okay.
ఏమో బ్లాక్ అయితే పాలిష్ పోతే free to free exchange, piece to piece exchange, ఏమీ అడిషనల్ ఛార్జ్ ఉండలేదు.
Okay. Okay.
Pure German silver S logo వస్తుంది, ఈ టైప్ లోగో వస్తుంది.
Okay.
ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎస్ లోగో వస్తుంది ఇట్లా.
ఓకే.
సో మనం యూజ్ చేసినా కానీ నల్లగా అయిపోవటం అట్లా ఏం లేకుండా ఉంటుంది.
అవునవును. సో మేము ఏం చేస్తాము, ఎక్స్చేంజ్ చేసి ఇస్తాము, అట్లా ఏం ఛార్జ్ చేసలేదు.
ఓకే. అంత వారంటీ ఉంది మన దగ్గర.
100 ఇయర్స్ వారంటీ ఇస్తాం మేము యాక్చువల్లీ.
ఓకే.
ఎన్ని మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. సో చూడండి, ఇక్కడ దీపం ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంది, చంబు ఉంది,
ఓకే. దీపాలున్నాయి. ఆ! ఓకే. చెంబులు కూడా ప్లెయిన్ ఉన్నాయి కదా సార్ అక్కడ?
ప్లెయిన్ చంబూస్ ఉంది, ఇది అష్టలక్ష్మి చంబు, ఇది ప్లెయిన్ చంబు, దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంది.
హ్మ్. హ్మ్. అదే. అదే. సైజెస్ ఉన్నాయి. Okay.
అవును, ఇది ఇప్పుడు కల్షా సెట్ ఉంది.
హ్మ్.
మాదే own manufacturing, own unit. So మేమేమి ఒక షోరూమ్ ఇక్కడ మేము హోల్సేల్ రీటైల్లో చేస్తూ ఉన్నాము.
Okay. Okay.
All manufacturing rate, all totally manufacturing price.
Okay. Online availability ఉందా sir? Like courier గాని?
Online so ఇప్పుడు స్టార్ట్ చేస్తాం యాక్చువల్లీ.
ఓకే.
చాలా మాది ఏం హోల్సేల్స్ ఎన్ని షాప్స్ పంపిస్తాం కదా, సో ఇంకా ఆన్లైన్ స్టార్ట్ చేయలేదు తర్వాత ప్రాపర్.
స్టోర్ విజిట్ చేయాల్సి ఉంటుంది ప్రెజెంట్ అయితే.
సో మాది ఎన్ని హోల్సేల్ అన్ని సప్లై ఉంది అన్ని టోటల్లీ.
ఓకే.
సో చూడండి, ఇట్లా లైన్ చూడండి యాక్చువల్ వీడియోస్ అన్ని
ఓకే. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు like yes 4 piece set.
చూడండి. పర్సు అవునవును, ఎట్లుంది ఫినిషింగ్ అన్ని చూడండి madam.
Okay.
So ఈ ఫినిషింగ్, ఈ క్వాలిటీ ఎక్కడ మీకు అవైలబుల్ ఉండలేదు 100%.
దొరకదు మనకి మార్కెట్‌లో. హ్మ్. సో పూజా సామాన్‌కి, వెడ్డింగ్ కలెక్షన్స్‌కి, గిఫ్టింగ్ పర్పస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయి.
అవునవును, ఎస్ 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 మేడం.
ఓకే. ఇంకా ఇంకా ఏం చూద్దాం సార్? అండ్ యాహ్!
సో ఇది ఎన్ని చూడండి, ఎన్ని దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఉంది మేడం. ఇది పెద్దది ఉంది, ఇది చిన్నది ఉంది.
ఓకే.
సో ఈ టైప్ ఉంది చూడండి.
మనకి బల్క్ క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది కదా sir?
Bulk quantity any time stock ఉంటుంది అవైలబిలిటీ.
అదే. అదే. ఓకే. ఓకే.
ఈ ప్రసాదం బౌల్ ఉంది, కుంకుమ బౌల్స్ ఉంది, ఇలా different different sizes, different different designs.
Designs. హ్మ్. ఓకే. సో ఇక్కడ చూస్తున్నారు కదండీ, నంబర్ ఆఫ్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. All type of mean మన వెడ్డింగ్‌కి కానివ్వండి.
So ఫ్యాన్సీ ప్లేట్స్, ఫ్యాన్సీ ఊర్లీస్ ఉంది చూడండి ఇట్లా అన్ని. And different different sizes, different different designs.
okay. Okay. And అక్కడ మనకి గాడ్‌కి సంబంధించిన ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి కదా సార్ అవంతా?
ఇప్పుడు ఇవే అవుతుంది మేడం. ఇదన్నీ ఇక్కడ అన్ని ఫుల్ ఇది German silver, pure German silver.
okay. Okay.
Okay, ఇది వచ్చి యాంటిక్ జర్మన్ సిల్వర్.
ఇది యాంటిక్ పాలిష్‌లోకెళ్తుంది. హ్మ్. హ్మ్.
యాంటిక్లో ఎన్ని ఆక్సిడైజ్ ఇటు ఫినిషింగ్ ఉంటుంది.
Okay.
So different different designs ఉంది చూడండి. వీడియోలో చాలా తక్కువ ఐటమ్ అట్లే చూపిస్తాను, ఇక్కడే లైవ్ వస్తే చాలా వెరైటీస్ ఉంది లైవ్.
ఓకే. మంచి క్వాలిటీ ఫినిషింగ్ ఉందండి. మనం జూమ్ లుక్‌లో కూడా నేను మీకు క్వాలిటీ అంతా కూడా నేను మీకు షేర్ చేస్తున్నా.
అవునవును, ఎన్ని నెంబర్ 1.
ఎంత డీటెయిలింగ్ వర్క్‌లో అయితే గనుక ఉంది. ఇది మనకి కలర్ కూడా మంచి వారంటీతో ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ కూడా మనకి అష్టలక్ష్మి దానిలోనే పెద్ద సైజ్‌ది. సార్ ఇదేమంటాం మనం?
ఇది యాక్చువల్ రైస్ వేస్తాం మనం. రైస్ వెడ్డింగ్కి, పూజకి ఎలా యూజ్ చేస్తారు కదా, దీంట్లో రైస్ ఎన్ని ఇచ్చేసి పూజకి యూజ్ చేస్తారు యాక్చువల్లీ.
ఓకే. ఆ! దంచేదానికి రోల్ టైప్‌లో. ఓకే. ఓకే. ఓకే.
వెడ్డింగ్కి, పూజకి ఎన్ని యూజ్ అవుతుంది.
పసుపు దంచేదాని. ఆ! అర్థమైంది సార్. అర్థమైంది. అండ్ దేవుడు పీటలు, మందిరాలు కూడా ఉన్నాయండి.
యాంటిక్స్ మేడం, యాంటిక్ ఎలిఫెంట్స్ ఉంది, కౌ ఉంది, పూజకి యూజ్ అవుతుంది. గోల్డ్ ప్లేటెడ్ ఉంది, సిల్వర్ ప్లేటెడ్ ఉంది చూడండి.
ఓకే.
యాంటిక్స్, గణేష, లక్ష్మి, ఇదన్నీ గృహప్రవేశం అన్ని చాలా యూజ్ చేస్తారు యాక్చువల్లీ.
బావుంటుంది. అవును.
గిఫ్టింగ్ అన్ని చాలా యూజ్ అవుతుంది.
బావుంటుంది. Okay. So customer choice like gold పాలిష్‌లో తీసుకోవాలా?
Customer choice.
జర్మన్ సిల్వర్‌లోనా? యాంటిక్ పాలిషా అనేది ఇలా మనకి నీట్ అరేంజ్ చేసి ఉన్నాయండి. సో రాంగానే మనం మన చాయిస్ వైస్‌గా తీసుకోవచ్చు.
సో ఇది అన్ని ప్లెయిన్ ప్లేట్స్, దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది.
ఓకే. ఓకే.
ఆల్ ఎస్ లోగో ఉంటుంది జర్మన్ సిల్వర్లో.
హ్మ్.
ఏముంది జర్మన్ సిల్వర్లో total Sambhav S logo.
So Sambhav. Sambhav. Yes.
So pure German silver.
Manufacturers కాబట్టే ఇది possible.
So pure German silver S logo ఉండే ఉంటుంది. సో అది వచ్చి pure German silver.
Okay.
So ఇది ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంది. ఇక్కడ చూడండి ప్లేట్స్, స్టాక్స్ ఎన్ని, ఉర్లీ ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని.
ఓకే.
దీనిలో అష్టలక్ష్మి ఉంది, ఇది ప్లెయిన్ ఉంది, అష్టలక్ష్మి ఉంది.
ఓకే. కస్టమర్ చాయిస్ ఇంకా అది.
కస్టమర్ చాయిస్.
Okay.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇది అన్ని ఇంపోర్టెడ్ స్టోర్ అవుతుంది. ఇంపోర్టెడ్ ట్రేస్ అన్ని, imported German silver trace.
Okay.
ఇక్కడ ఎన్ని ట్రేస్ ఈ టైప్ డిజైన్స్. దీనిలో వచ్చి 200 డిజైన్స్ ఉంది madam, total 200 designs. And ఒక 5 to 6 different different sizes, 8 inches, 10 inches, 12 inches, 14 inches, 6 inches. చూడండి డిజైన్స్ చూడండి, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
Okay. Okay. సో కస్టమర్కి చాయిస్ ఎక్కువ దొరుకుతుంది మోడల్స్.
సో ఇక్కడ కస్టమర్ ఎవరు వస్తే 100% తీసుకొని వెళ్తారు. అట్లా డిజైన్స్, అట్లా క్వాలిటీ, అట్లా రేట్ ఉంది అన్ని టోటల్ A to Z.
ఓకే. Okay.
చూడండి అన్ని మళ్ళీ different different design stocks, all varieties. With stone ఉంది, వితౌట్ స్టోన్ ఉంది.
ఓకే. ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
మేడం.
ఓకే.
సో ఇదన్నీ చూడండి, ఎన్ని different different designs.
Okay. Models ఇవన్నీ సార్ సైజ్ వైజ్గా.
సో అవును, ఎక్కువ ఫుల్ స్టాక్ వైజ్. సో ఇక్కడ ఎన్ని డిస్ప్లే ఉంది ఇక్కడ, ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అన్ని డిస్ప్లే చూడండి.
ఓకే. సో బిగ్ సైజ్ నుంచి మనం స్మాల్ సైజ్ వరకు అరేంజ్ చేసి ఉన్నాయి.
అవును అవును మేడం.
ఓకే. నైస్. ఇవి ప్రైస్ రేంజెస్ ఎలా ఉంటాయి సార్ మరి?
Price range madam starting from actually 400, 450, 500, 600 ఆ రేంజ్లో అన్నీ ఉంది.
ఓకే.
ఇది మేము డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తాము అండ్ హోల్సేల్ రేట్లో ఏమి ఇస్తూ ఉన్నాము అది మేము రీటైల్లో సేమ్ ప్రైస్లో ఇస్తూ ఉన్నాము.
ఓకే. సో
అదే కస్టమర్కి బెనిఫిట్. టోటల్లీ ఆల్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లే కస్టమర్ ఒక్కొక్క పీస్ తీసుకోండి, అదే రేట్లే ఇస్తాం మేము.
హోల్సేల్ రేట్లోనే.
అవునవును. ఇది చూడండి పూజా సెట్, ట్రే, చెంబు ఉంది, రెండు అష్ట కుంకుమ బట్టలు ఉంది, దీపం ఉంది, పంచపాత్ర ఉద్రణి, కర్పూరార్తి, అగరబత్తి స్టాండ్, ఫుల్ సెట్ ఉంది చూడండి.
ఓకే. ఓకే. కంప్లీట్ ప్యాక్ ఇది. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి.
సైజ్ ఉంది, 3 డిఫరెంట్ సైజ్ ఉంది.
Okay.
So 450 rupees, 550 rupees, 650 rupees, 3 different sizes.
Okay. Full set.
Full set madam, full set ఈ రేట్లో ఉంది యాక్చువల్లీ టోటల్గా.
Oh, it's very reasonable sir. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, మనకి గోల్డ్ పాలిష్, అలాగే బ్యూటిఫుల్ జర్మన్ యాంటిక్ పాలిష్, అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు చక్కగా మనకి శంకు చక్రాస్లో, అలాగే కృష్ణ లైక్ డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి నీట్గా ఆర్గనైజ్ చేసి ఉన్నాయన్నమాట. సో ఇవంతలో మీకు ఏది కావాలన్నా కూడా స్టోర్ విజిట్ అయినట్లయితే కనుక మీకు డెఫినెట్గా తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర నిజంగానే సిల్వర్ ఉండి మధ్యలో ఇంకేదైనా యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా ఇవేంటంటే మన స్టోర్ నుంచి చక్కగా వారంటీతో దొరుకుతున్నాయి కాబట్టి మీరు యాంటిక్ సిల్వర్ కానీ జర్మన్ సిల్వర్ కానీ ఇలా లైక్ రిటర్న్ గిఫ్ట్ ఐడియాతోని కావాలంటే కూడా నేను ఇక్కడ మీకు ఐడియా అయితే ఇస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. అలాగే జర్మన్ సిల్వర్తో పాటు ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి మనం వాటిని కూడా కవర్ చేసేద్దాము. సార్ నెక్స్ట్ ఏం చూపెడతారు మాకు?
ఇప్పుడు ఇది అన్నీ అయింది చాలు మ్యామ్.
సార్.
ఇది నెక్స్ట్ ఇప్పుడు కాపర్ చూడండి. కాపర్లో చాలా ఐటమ్స్ ఉంది, బిందిగే, పూజా ప్లేట్స్, జగ్స్ ఎన్ని ఉంది చూడండి అన్ని ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇదంతా కాపర్ సెక్షన్ మనకి.
ఎన్ని కాపర్ సెక్షన్.
ఓకే.
ఇది అన్ని మీనాకరీ ఐటమ్స్, మీనాకరీ గడ ఎన్ని చెప్తారు కదా, ఎన్ని చెప్తారు ఆ టైప్స్ ఎన్ని ఐటమ్స్.
మీనాకారి. ఓకే. సో వెడ్డింగ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నట్టే. ఓకే. ఇదంతా కూడా అదే సార్, ఇత్తడి అండ్
అవును, ఇదన్నీ కాపర్ మేడం, టోటల్ కాపర్. ఇది వచ్చి బ్రాస్ సెక్షన్.
అదే అదే.
బ్రాస్ సెక్షన్స్లో బగీట్స్ ఎన్ని ఉంది చూడండి.
ఓకే.
ఇదన్నీ బగీట్స్, పరాత్, ప్లేట్స్. ఇప్పుడు కాపర్లో చూస్తే ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్, పంచపత్ర ఉదరణి ప్లేట్స్, పూజా ప్లేటు ఎన్ని ఉంది ఇక్కడ చూడండి.
ఓకే. ఇదంతా కాపర్ సెక్షన్ మనకి.
అవునవును, ఎన్ని కాపర్ సెక్షన్. సో సెక్షన్ wise ఎన్ని ఐటమ్స్ ఉంది యాక్చువల్లీ.
అరేంజ్ చేస్తున్నాయి.
ఎస్ ఎస్ ఎస్. సో ఇక్కడ ఈ సైడ్ వస్తే ఎన్ని బ్రాస్ సెక్షన్స్, దీపము, పూజ ఐటమ్స్.
యా. ఓకే.
సో ప్యాలి దీపో, కూతురు ఇది ఎన్ని దీపము, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఎన్ని ఉంది.
దీపాలు. Yes yes. Okay. So idea కోసం అయితే ఇక్కడ చూపెడుతున్నామండి మనం క్లియర్గా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను మొత్తం అంతా కూడా కవర్ చేస్తున్నాను ఇందులోనే. సో సార్ కూడా మనకి డీటెయిలింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా దీపాలు సార్, puja item.
ఎన్ని పూజ ఐటమ్స్ ఆల్ దీపం ఎన్ని
Okay
different different designs, different different sizes దీపం ఎన్ని ఉంది.
okay okay
so Kamakshi దీపం ఎన్ని ఉంది మేడం ఇక్కడ. కామాక్షి దీపం,
ఓకే
కామాక్షి దీపంలో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంది.
ఓకే. ఇవన్నీ కూడా డిఫరెంట్ దీపాలండి. ఇక్కడ మనం అయితే కనుక సింగిల్ తీసుకోవచ్చు, లేదంటే క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పైన చూసుకున్నట్లయితే కనుక మనకి చెంబులతోని కూడా ఉన్నాయి. అండ్ పైన కూడా డిఫరెంట్ సైజ్ వైజ్గా నీట్గా అయితే కనుక అరేంజ్ చేసి మనకి దీపాలు అయితే కనుక ఉన్నాయి. అండ్ స్మాల్ సైజ్ కూడా కింద సెక్షన్లో మనకి అయితే అరేంజ్ చేసి ఉన్నాయండి. So number of different varieties మీరు చూసినట్లయితే పెడతారు మనకి ఇక్కడ ఈ సెక్షన్లో, పూజా సెక్షన్లో వచ్చేసి.
పూజ సెక్షన్లో ఇది దీపాలండి.
ఓకే.
ఈ దీపాలు ఇచ్చేస్తారు, అన్నిటికీ ఇచ్చేస్తారు. దీపంలో చెంబులు అన్ని దానికి ఇచ్చేస్తారు.
చెంబులు ఉన్నాయి. దీపాలలో డిఫరెంట్ డిజైన్స్.
దీపాలు డిజైన్స్ దీపాలు ఉన్నాయి.
ఓకే
అన్ని చిన్న మీడియం సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్నీ ఉన్నాయి.
మ్యామ్. ఇది మొత్తం పూజా సెక్షన్కి సంబంధించి, లేని ఐటమ్ లేకుండా అన్నీ ఉన్నాయి మనకి.
మొత్తం పూజా సెక్షన్ అన్నీ ఉన్నాయి. సైజ్ అంటే ఇది చిన్న సైజు, స్మాల్ సైజు, ఇది మీడియం సైజ్, ఇది స్మాల్ సైజు, ఇది స్మాల్ సైజు.
ఓకే. ఇది స్మాల్ సైజు. ఓకే ఓకే ఓకే. ఈ సెక్షన్ కూడా మనకి పూజాకి సంబంధించిందే ఉంది.
ఈ సెక్షన్ పూజ ఐటమ్స్, ఈ సెక్షన్ మళ్ళీ పూజ ఐటమ్సే.
ఓకే
ప్లేట్స్ అన్నీ ఉన్నాయి, దీపాలు, ప్లేట్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే. సో పెద్ద సైజు దీపాల నుంచి కూడా అన్నీ ఉన్నాయి మనకి.
పెద్ద సైజు, మీడియం సైజు, స్మాల్ సైజ్.
ఓకే.
ఇది మీడియం సైజ్, అది స్మాల్ సైజ్,
ఓకే.
ఇది కొద్ది పెద్ద Size.
బాగుంది. Okay. So all type of different puja సామానం సైజ్ వైజ్గా అయితే కనుక మనకి ఇక్కడ అవైలబుల్గా ఉందండి.
డిఫరెన్స్ పూజ
మీరు చూసుకోవచ్చు. నేను ఇక్కడ ఐడియాకి అయితే ఇచ్చేస్తున్నాను. హోల్సేల్లోనే సార్ చెప్పినట్టు మనకి ఇవన్నీ కూడా సింగిల్ అనేది అవైలబుల్ అంతే కదా మ్యామ్?
సింగిల్ సింగిల్
ఎస్.
సిల్వరు అన్నీ ఉంటాయి.
జర్మన్ సిల్వర్లో మీనాకారి టైప్.
మీ
ఓకే. పెళ్ళిళ్ళకే కదా మ్యామ్ ఇది యూజ్ చేస్తాం ఎక్కువ?
పిల్లలకి ఇచ్చేస్తారు మేడం.
పెళ్ళిళ్ళకే యూజ్ చేస్తాం. ఓకే.
ఇవంటే పూజ ఐటమ్స్, పీటలు పూజకి ఇచ్చేస్తారు.
ఓకే. ఇవి కూడా సైజ్ వైజ్గా ఉన్నాయి మనకి,
ఇవన్నీ size by size, small size నుంచి బిగ్ సైజ్ వరకు, పెద్ద సైజు వరకు ఉంటాయి.
అవైలబుల్ ఉన్నాయి. ఓకే.
ఏం చూస్తున్నాం? Steel section.
Yeah, steel section. This is laser plate.
Okay.
ఇది లేజర్ ప్లేట్. ఈ డిజైన్ ఉన్నా మనకి లేజర్ ప్లేట్ వస్తాయి. ఇవన్నీ కేజీ రేట్ వస్తాయి.
Okay.
మనకి పీస్ వైజ్ కావాలన్నా కూడా పీస్ వైజ్ కూడా వస్తుంది.
ఓకే.
మనకి పీస్ వచ్చేసి 75 రూపీస్ పడుతుంది.
ఓకే. క్వాంటిటీ అవైలబుల్ ఉంది.
చాలా తక్కువ క్వాంటిటీ అవైలబిలిటీ ఉంది. చాలా తక్కువ రేట్లో వస్తాయి మనకి.
ఓకే.
డిజైన్స్, సైజెస్ ఉన్నాయి, క్వాంటిటీ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్లేట్స్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి, క్వాంటిటీ కూడా ఉంది. ఓకే.
మోడల్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక మోడల్.
ఓకే.
మనకి ప్రైస్ ఇక్కడ వస్తుంది. గోల్డ్ లేజర్స్ ప్లేన్, ఇదొక నేమ్ మనకి, ఇదొక నేమ్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది డైమండ్ ప్లేట్, ఇది గోల్డ్ ప్లేట్.
ఓకే.
మనకి అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్తో ఉన్నాయి.
Okay.
క్వాంటిటీ కావాలన్నా ఉన్నాయి మనకి. ఇది gold lasers,
Okay. So ఇవన్నీ కూడా డిజైన్స్, ఇవన్నీ ప్లేట్స్ సెక్షన్లో సైజ్ వైజ్ నుంచి ఇవన్నీ కూడా.
Different models ఉన్నాయి. ఇవన్నీ లేజర్ సైజ్, లేజర్ డిజైన్స్ ఉంటాయి. మనకి ప్లెయిన్ కూడా ఉంటాయి వీటిలోనే.
ఓకే.
మనకి చిన్న ప్లేట్స్ కావాలన్నా కూడా చిన్నవి కూడా ఉన్నాయి. చిన్న ప్లేట్స్ ఉంటాయి.
Okay.
Laser sizes ఉంటాయి, 1 2 3 4 sizes laser plate wise మన సైజెస్ ఉంటాయి, different sizes.
Okay. So customer choice వైజ్గా చూస్ చేసుకోవచ్చు.
చాయిస్ వైజ్ వాళ్ళకి ఏ డిజైన్ ఏ మోడల్ కావాలన్నా మన మోడల్ వైజ్ ఉంటాయి. ఇలా మోడల్స్ ఉంటాయి.
ఓకే.
చిన్న ప్లేట్స్ ఉన్నాయి ఈ డిజైన్స్. ఇవి వచ్చేసి డిజైన్ భోజన పాత్ర, చిన్న పిల్లలకైనా బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్ చిన్న పిల్లలకైనా.
బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి మనకి, డిజైన్స్ ఉంటాయి.
వీటిలో సైజెస్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా అవే సార్ లైన్లో.
డిజైన్స్ ఈ లైన్ అంతా మనకి ఈ 1 నెంబర్ 2 నెంబర్ ఇలా డిజైన్స్ డిజైన్ వైజ్ ఉంటాయి.
ఓకే. ఓకే.
దీంట్లో కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి, పెద్ద సైజు
ఓకే.
ఇలా మోడల్ వైజ్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్ ప్లేట్స్. ఇందాక మనం లేజర్ చూసాము, ఇవన్నీ Plain plates.
అవునవును. Okay.
ఇవి కూడా కేజీ రేట్స్లో ఉంటాయి. మనకి పీస్ వైజ్ కావాలన్నా ఉన్నాయి, మనకి అవైలబిలిటీ క్వాంటిటీ ఎంత కావాలన్నా ఉన్నాయి.
ఓకే.
ఇందాక అక్కడ లేజర్ చూసాము, ఇవన్నీ ప్లెయిన్ ప్లేట్స్. ఇక్కడ కింద సెక్షన్ మొత్తం, ఈ సెక్షన్ అంతా ప్లెయిన్.
సెక్షన్ మొత్తం ప్లెయిన్.
దీంట్లో మనకి సైజెస్ వైజ్ ఉన్నాయి, మన rate wise, sizes wise, quantity.
ఓకే. Okay.
ఇది కింద పెద్దవి భోజనం ప్లేట్స్ లాగా
ఇవి పెద్ద ప్లేట్స్ సార్, భోజనం ప్లేట్లాగా, పళ్ళాలాగా కూడా యూజ్ చేయొచ్చు.
చేసుకోవచ్చు.
అదే.
మన ఇవి కూడా కేజీ రేట్స్ ఉంటాయి.
ఓకే.
మనకి పీసెస్ వైజ్ కూడా ఇస్తారు, క్వాంటిటీ వైజ్ మీకు ఎంత కావాలంటే క్వాంటిటీ ఇస్తారు.
ఓకే. ఓకే. సో ఈ వీటిలోనే ఇవన్నీ designs and sizes.
ఇవన్నీ designs, sizes wise, size wise. ఇవి మళ్ళీ లేజర్ ప్లేట్స్, చిన్నవి, చిన్న లేజర్ ప్లేట్స్ డిజైన్స్. ఇవి వచ్చేసి మన హోటల్స్లో యూజ్ చేస్తూ ఉంటారు కదా, హోటల్ సెక్షన్ వాళ్ళు భోజన్ ప్లేట్స్, Hotel భోజన్ ప్లేట్స్.
Okay. Okay.
మనకి 4 curries, 4 కర్రీస్కి భోజన్ ప్లేట్స్.
Lunch plates లాగా యూజ్ చేస్తారు కదా, కర్రీస్, దాల్, రోటీ వగేరా వాటన్నిటి కూడా వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు.
వీటిలో మనకి మళ్ళీ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇదొక మోడల్,
ఓకే. ఇదొక మోడల్.
ఇదొక మోడల్ ఉంటుంది. దీంట్లో ఇలా డిజైన్ వైజ్ ఉంటాయి మనకి.
అదే. అదే. అదే.
7 in 1 అంటారు ఈ ప్లేట్స్.
ఓకే.
ఈ ప్లేట్ వచ్చేసి మనకి 6 in 1. 6 in 1 అంటే మనకి ఇలా కింద బాక్స్ వస్తుంది, మనకి పైన ఈ కర్రీస్ ఇవన్నీ కౌంట్ చేసుకొని ఇలా వస్తుంది.
okay. ఓకే.
ఇది 5 in 1 మన ప్లేట్ వైజ్ కస్టమర్ హోటల్ రిక్వైర్మెంట్ కానీ హాస్టల్స్, హోటల్స్ వాళ్ళకి వీటిలో సైజెస్ డిఫరెంట్ వైజ్ ఉంటాయి.
అదే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి తీసుకుని వెళ్ళొచ్చు. ఓకే.
ఈ ప్లేట్స్ అంతా ఈ సెక్షన్.
ఇవన్నీ శాంపిల్ పర్పస్ ఉన్నాయి పైన అంతా కూడా.
ఇవన్నీ పైన శాంపుల్ ఉంటాయి మనకి. మెటీరియల్ అంటే క్వాంటిటీ మీకు ఎంత.
క్వాంటిటీ వచ్చేసి కింద వచ్చేసింది మనకి.
మనకి ఏమైనా అరవై బరణి అని చెప్పేసి బాక్సెస్ ఉంటాయి. ఇవన్నీ మనం ఇంట్లో వాడతాం కదా, కందిపప్పు కానీ ఏమన్నా ఐటమ్స్ వేసుకోవడానికి వాటన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు.
స్టోరేజ్ బాక్స్ లాగా.
స్టోరేజ్ బాక్సెస్ లాగా దీంట్లో ఎయిర్ ఇట్లా boxes, air tightener boxes లాగా.
Okay. Air tightener boxes. Okay. Okay. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్, సైజెస్‌లో.
వీటిలో సైజెస్ ఉంటాయి, different sizes, price wise different wise.
Okay.
ఇవి వచ్చేసి విజిబుల్ లాగా ఉంటాయి మనకి, ఫ్రంట్ ఎండ్ లోపల ఏం వేసుకుని విజిబుల్ ఉంటాయి, ఇవి కనపడుతూ ఉంటాయి.
ఓహ్! కనపడుతూ ఉంటాయి మనకి. హ్మ్.
ఇవి వచ్చేసి నార్మల్ ప్యాక్ లాగా ఉంటుంది, ఇవి విజిబుల్ బాక్సెస్ లాగా ఉంటాయి.
హ్మ్. అర్థమైంది. అర్థమైంది. ఓకే.
దీంట్లో కూడా సైజెస్ వైజ్ ఉంటాయి మనకి.
ఓకే.
ఇవి కింద టాప్లో విజిబుల్ ఉంటుంది, మనకి సైడ్ విజిబుల్ ఉంటుంది, 2 టైప్స్ ఉంటుంది. ఇది మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
హ్మ్. అదే. అదే. కస్టమర్‌కి ఇక ఎలా నచ్చితే అలాగా.
కస్టమర్ why
ఇందులో కూడా మనకి సైజెస్ ఉన్నాయి మళ్ళీ.
సైజెస్ ఉన్నాయి.
కాబట్టి మనం ఎలా వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి తీసుకొని వెళ్ళొచ్చు. ఇవి గిఫ్టింగ్‌కి కూడా బావుంటాయి సార్ యాక్చువల్‌గా కదా!
ఇది వచ్చేసి గిఫ్టింగ్ బాగుంటుంది. ఇది వచ్చేసి ఫుల్లీ మనకి విజిబుల్ ఉంటుంది మొత్తం.
హ్మ్. ఓకే. మొత్తం ఇక్కడ వరకు ఓపెనే ఉంది కాబట్టి.
ఇది మొత్తం ఓపెన్ ఉంటుంది మనకి.
హ్మ్.
నేను డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా వాడుకోవచ్చు.
ఓకే. అదే. అదే. అర్థమైంది.
డ్రై ఫ్రూట్ బాక్స్ దీంట్లో డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, రేట్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ Different sizes, Size wise.
okay. sizes. హ్మ్. హ్మ్.
ఆ కింద చిన్న సైజు, ఇవన్నీ పెద్ద సైజు ఉంటాయి.
అన్నీ పెద్ద సైజెస్. వాటిలోనే ఇవన్నీ quantity and size wise and design వైస్‌గా ఇక్కడ మనకు ఆర్గనైజ్ చేసింది.
ఇవన్నీ different models, సైజ్ వైజ్. ఇవన్నీ పీస్ వైజ్ ఉంటాయి మనకి రేటు క్వాంటిటీ.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఒక డిఫరెంట్ బాక్సెస్, షుగర్ కానీ
హ్మ్. ఓకే.
కాఫీ పొడికి షుగర్కి వాడతారు.
హ్మ్. హ్మ్. ఇది 2 పీస్ కలిపి ఒక సెట్ వస్తదా సార్? సింగిల్ కూడా తీసుకోవచ్చా?
సింగిల్ కూడా తీసుకోవచ్చు మనం, పీస్ వైజ్ వస్తుంది.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఓకే.
సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, 2-3 సెట్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా ఇంకోటి సెట్ ఉంటుంది.
హుహు.
ఇవన్నీ ఆయిల్ క్యాన్స్ లాగా, బర్నీస్ లాగా అలా వేటికైనా మన
హ్మ్. హ్మ్. ఆయిల్‌కి, పాలకి లైక్ వాళ్ళ ఇష్టం ఇగ. హ్మ్.
కస్టమర్ యూజ్ని బట్టి.
హ్మ్.
ఇలా బయట టైట్నర్ లాగా ఉంటుంది, ఎయిర్ టైట్నర్, లీకేజ్ అంటే ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, వీటిలో మళ్ళీ సైజెస్ ఉన్నాయి, చిన్న సైజు, పెద్దవి ఇవన్నీ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే.
వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఓపెన్ రౌండ్ మోడల్లో ఒకటి ఉన్నాయి, కింద Loose models.
హ్మ్. Okay. So, ఇవన్నీ మనం ఐడియా కోసం అయితే పెట్టున్నాము. క్వాంటిటీ ఎలా అయినా తీసుకోవచ్చు మనకి.
క్వాంటిటీ ఎలాగైనా తీసుకోవచ్చు.
పీస్ వైస్‌గా అయినా, క్వాంటిటీ వైస్‌గా అయినా.
ఇవన్నీ పీస్ వైజ్ ఉంటాయి.
హ్మ్.
బేబీ ఫీడింగ్ బాటిల్స్ ఉంటాయి, సైజ్ వైజ్ ఉంటాయి.
ఓకే. ఓకే.
150 ml, 250 ml అలా చిన్నవి పెద్దవి ఫీడింగ్ బాటిల్స్ ఉంటాయి.
ఓకే. పెద్ద సైజు. హ్మ్.
కొంచెం పెద్ద పిల్లలకి పెద్దవి, మరి మంత్స్ పిల్లలకైతే చిన్నవి, నెలల పిల్లలకి అలా
అదే. అదే. హ్మ్. ఓకే. సైజులు కూడా ఉన్నాయి మన దగ్గర.
సైజ్ వైజ్ కూడా
దీంట్లో కూడా మళ్ళీ
ఫీడింగ్ ప్లేట్స్, ఇవన్నీ ప్లేట్స్ వస్తాయి కదా మనకు, వాటన్నిటి డిష్ స్టాండ్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆర్గనైజ్ స్టాండ్స్ ఇవన్నీ.
ఇవన్నీ స్టాండ్ వైజ్ వస్తాయి
ఓకే.
మేడం. కప్స్లో డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి.
Okay.
ఇవి ఒక మోడల్, పీస్ వైజ్ రేట్స్ మనకి.
ఓకే.
ఇవన్నీ సెట్ రేట్ ఉంటాయి. 6 pieces set.
Okay.
Single కావాలన్నా కూడా తీసుకోవచ్చు మనకి. ఇవన్నీ కప్స్.
ప్లేట్స్, సారీ, దేవుడు అగరత్తి.
ఇవన్నీ అగరబత్తి స్టాండ్స్, అగరబత్తి స్టాండ్స్ లాగా దేవుడి రూమ్లో పెట్టుకోవడానికి.
ఓకే.
ఈ మోడల్ కావాలన్నా ఉన్నాయి, ఈ మోడల్ కావాలన్నా ఇది కూడా సేమ్ అగరబత్తి స్టాండ్ లాగా.
ఓకే. ఓకే.
ఇది ప్లేట్ వైజ్ వస్తుంది.
ఓకే.
ఇవి వస్తాయి. ఇవి ఏంటంటే మనకి అగరబత్తి స్టాండ్ పెట్టుకొని ఈ హ్యాష్ అంటే దీంట్లోనే పడే ఛాన్స్ ఉంటుంది.
అదే అదే.
అవైతే బయట అలా వస్తాయి.
బయట
ఇది కూడా రౌండ్ ప్లేట్ ఉంది. ఇది కూడా ఫ్యాన్సీ టైప్లో ఉంది.
ఇవన్నీ క్యాన్స్,
జాలీ బాస్కెట్స్.
జాలి బాస్కెట్స్ లాగా మనకి హౌస్. వీటిలో సైజెస్ ఉంటాయి మళ్ళీ.
ఓకే. ఇవన్నీ అవే కదా సార్ జాలీ బాస్కెట్లో డిఫరెంట్ డిజైన్స్. ఓకే.
ఇవన్నీ కోకోనట్ చాపర్స్ ఇవి చేసుకుంటూ ఉంటారు.
చాపర్స్ కోరుకోవడానికి క్యారెట్, క్యాబేజ్, అదే అదే సొరకాయ.
వీటిలో మోడల్స్ ఉంటాయి. వెజిటేబుల్స్ కానీ అట్లా ఏమైనా వీటిలో మోడల్స్ ఉన్నాయి మళ్ళీ మనకి.
Okay.
Different different models,
Okay.
sizes, models.
Okay.
ఇట్లా కొంచెం పెద్దవి కావాలన్నా ఉన్నాయి. ఇది ఒక మోడల్ ఉంది, ఇలా డిజైన్స్.
ఓకే. సో ఇక్కడ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు.
ఇవన్నీ జాలి అన్ని డిఫరెంట్ మోడల్స్.
ఎందుకంటే ఇలాంటి హోటల్స్కి వాటికి ఇది కావాల్సి వస్తుంది కదా క్వాంటిటీ వైజ్గా.
బాస్కెట్
ఓకే. చిన్నవి అయితే మన ఇంటి కోసం కూడా అన్నీ ఒక దగ్గర అవైలబుల్గా.
అన్ని డిఫరెంట్ మోడల్స్.
ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్.
ఓకే.
ఈ జాలి బాస్కెట్స్ కానీ వీటిలో మోడల్స్ విత్ హ్యాండిల్స్ ఉన్నాయి, వితౌట్ హ్యాండిల్స్ అవి కూడా ఉన్నాయి జాలి బాస్కెట్స్.
ఓకే. వితౌట్ హ్యాండిల్స్ ఉన్నాయి. ఓకే.
ఇంక ఇవి కుంకుమ భరణిలాగా అట్లా భరణిలాగా
పసుపు కుంకుమ భరణ. ఓకే.
వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి, Sizes.
Okay. So once visit అయితే మనం అన్నీ చూసుకోవచ్చు ఇవన్నీ కూడా.
ఇవి మొత్తం A to Z store అనుకోండి.
అదే అదే.
ఇవి ఆయిల్ దేవుడి రూమ్లో దీపము చిన్న సైజు.
ఓకే. దీపం. దీపంది.
వీటిలో సైజెస్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఇలా సైజెస్ వైజ్.
ఓకే.
ఇవి మేకర్ దానికి వుడెన్ మష్రూమ్ వాటికి,
ఓకే.
Wooden mushroom.
Okay. Steel వేసి.
ఇవి స్టీల్ మష్రూమ్, ఈ మష్రూమ్స్ విత్ హ్యాండిల్స్.
ఓకే.
ఇవన్నీ పికిల్ సెట్స్, డైనింగ్ table పైన పికిల్స్ పెట్టుకోవడానికి డిఫరెంట్ మోడల్స్.
టేబుల్ పైన. టేబుల్ అదే. ఓకే. ఓకే.
దాంట్లో 2 పీస్ ఉన్నాయి, 3 పీస్ ఉన్నాయి, 4 piece, Different different customer రిక్వైర్మెంట్ని బట్టి.
4 పీస్ ఉన్నాయి. Okay. okay.
ఇవి 4 సెట్.
ఓకే. ఓకే.
ఇవి పన్నీర్ వాటికి మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఏదైనా ఫంక్షన్ హాల్స్ వాళ్ళకి పన్నీర్ set.
మీరు అది వేసుకున్నారు. So all type of different steel item అంతా కూడా ఉన్నాయి సార్.
డిఫరెంట్ ఆల్ ఐటమ్స్ ఉన్నాయి.
బాక్సెస్ కూడా చూద్దాం సార్ ఒకసారి.
యా.
మోడల్స్ ఇడ్లీ ప్లేట్స్ కానీ అలా మనకి గోల్డ్ పాట్స్ లాగా ఉంటాయి.
Hot pots.
Hot pots. దీంట్లో కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి గోల్డ్ పాట్.
Okay.
ఇది వచ్చేసి
Steel, copper, brass 3 పాలిష్లలో కూడా ఉంది మనకి కదా!
యాహ్! ఇది గోల్డ్ కలర్, ఇది రోజ్ గోల్డ్.
హ్మ్.
మనకి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇది steel, Stainless colour, silver design, అలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
okay. okay. హుహు. బాండీలు, కడాయి టైపు.
ఇవి వచ్చేసి మన కడాయిస్ 3 టైప్స్ సైజ్ వైజ్ ఉంటాయి.
హ్మ్. అదే. ఓకే.
1, 2, 3 సైజెస్.
ఓకే.
ఇది కూడా మనకి ప్రైజెస్ ఎలా ఉంటాయి. నెక్స్ట్ వన్ ట్రిపుల్ కడాయి పీస్ వైజెస్ రేట్.
ఓకే.
ఇవన్నీ స్టాక్ పార్ట్స్.
హ్మ్. సో, ఇవన్నీ అవేనండి. మనం ప్రైజెస్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెమ్ చెప్పడానికి రాదు. మీరు వచ్చే గనుక సైజ్ వైస్‌గా మీరు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీకు ఇక్కడ నేను రాండమ్ ఐడియా కోసం అయితే చూపెడుతున్నానండి. క్యాన్‌లు, బాక్సులు, కుకింగ్ ఐటెమ్‌కి సంబంధించి, హోటల్ ఐటెమ్‌కి సంబంధించి, డైనింగ్ టేబుల్‌కి కానివ్వండి. ఇది సిలిండర్‌ది కదా sir? Okay.
Wire gas Trolley లాగా.
Okay. Okay. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయండి. Like small type of roll కానివ్వండి, అండ్ నెయ్యిది అండ్ వస్తే ఒకసారి మీకు ఒక ఐడియా అనేది వస్తుందండి. సార్ మనకి డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. సో, నీట్ ఆర్గనైజ్ ఉంది. క్వాంటిటీ ఉంది. మనకైతే గనుక సార్ ఇంకేం చూద్దాం మనం?
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్
ఇన్ని డిఫరెంట్ ఐటెమ్స్ మొత్తం కిచెన్ ఐటెమ్‌కి సంబంధించి ఇవంతా కూడా అవైలబుల్ ఉందండి.
యాహ్! స్పూన్ స్టాండ్ వీటిలో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇలా Stand size wise stands.
okay.
ఇవన్నీ భగవానాస్.
iron kadai. హ్మ్.
ఇవి స్వీట్ షాప్ వాళ్ళకి ట్రేస్ అలా సైజెస్ వైజ్ ఉంటాయి.
హ్మ్. అవును. ఓకే.
స్వీట్ షాప్కి మనకి hotel, sweet shops అలా Different different sizes ఉంటాయి.
ఓకే. హోటల్ ఐటెమ్ సెక్షన్ ఇది మొత్తం కదా? Hotel items. Okay. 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 Buckets ఉన్నాయి.
ఇదంతా buckets, tiffin racks, travelling carriage box, వన భోజనాలకు వెళ్ళినప్పుడు కానీ అలా పెద్ద సైజు భోజనాలు చేసుకున్నట్టు ఆ సైజెస్ అన్నీ ఉంటాయి.
హ్మ్. Carriage boards. అదే. అదే.
ఇవన్నీ హండీస్, Aluminium handis.
హ్మ్.
Name is Hrithik. ఈ సెక్షన్ వచ్చేసి మనది వుడెన్ సెక్షన్ handicraft items.
ఓకే.
ఇది చాపింగ్ బోర్డ్స్ దీంట్లో 3-4 టైప్స్ ఉంటాయి.
ఓకే.
చిన్నది 10 into 10, 11 into 12, 12 into 12 వచ్చేసి ఇంకోటి రౌండ్ అండ్ స్క్వేర్లో ఉంది.
హ్మ్. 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 ఓకే.
ఇంకా దీంట్లో వచ్చేసి మనకి మ్యాంగో వుడ్ ఇంకా రెడ్ వుడ్ రెండు రకాలు ఉన్నాయి.
హ్మ్.
మ్యాంగో వుడ్లో వచ్చేసి మనకి చపాతీలు, పూరీలు అవన్నీ చేసుకునే రోలర్ ఇది.
హ్మ్.
ఇంకా దీంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా సైజ్ బై సైజెస్ ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి.
ఓకే.
ఇంకా దీంట్లో రెడ్ వుడ్, మ్యాంగో వుడ్ రెండు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ సెక్షన్ దీంట్లో వచ్చేసి మనకి హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్. ఇది చేత్తో తయారు చేస్తారు.
హ్మ్.
ఇది వచ్చేసి కాపర్ కోటెడ్ ఉంటుంది, హ్యాండ్ టు హ్యాండ్ డిజైనింగ్ ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి, మంచిగా అన్ని పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి దీంట్లో ఇంకా వెనకాల చాలా ఉన్నాయి.
అంటే దేవుడి మందిరంలో వేసుకుని పూజకు కానివ్వండి, లేదు అంటే మనకి పెళ్ళిళ్ళు.
పూజకి, మ్యారేజ్కి, ఏమైనా టెంపుల్స్కి, ఏమైనా డొనేషన్స్ కన్నా ఇంకా కావాల్సినవి చాలా వాటికి అయితే యూజ్ చేసుకుంటాము.
ఓకే.
ప్రొఫెషనల్ లాగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే.
ఇంకా సైజ్ ఇవన్నీ కూడా సైజ్ వైజ్లు ఉన్నాయి.
వీటిలో కూడా సైజ్ వైజ్ ఉన్నాయి మనకి. సైజ్ వైజ్ ఉన్నాయి. ఓకే.
మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజు, మీకు కస్టమైజ్ సైజ్ అయినా కావాలన్నా కస్టమైజ్ సైజులు కూడా చేసి ఇస్తాము.
ఓకే.
ఇది వచ్చేసి మరి ఇది సిల్వర్ కోటెడ్ది. దీన్ని చాలా చాలా వాటికి అయితే పూజకి యూజ్ చేస్తారు.
పీటలు.
పూజకి ఇంకా గుళ్ళలో ఎక్కువ యూజ్ చేస్తారు.
ఓకే.
చాలా మంది సాటిస్ఫై అయిన దీంట్లో కూడా చాలా సైజెస్ ఉన్నాయి. దీంట్లో 4x4 ఉన్నాయి, ఇంకా స్క్వేర్ షేప్ ఉంది, రెక్టాంగిల్ షేప్స్ ఉన్నాయి, చిన్న నుంచి పెద్ద దాకా ఉంది. దీంట్లో కూడా మీకు కావాల్సినప్పుడు ఎట్లా ఏ సైజు కావాలంటే ఆ సైజులో ప్రిపేర్ చేసి ఇస్తాము.
దీనిలో మీనాకారి ఉంది మళ్ళీ గోల్డ్ పాలిష్లో కదా.
మీనాకారి కూడా ఉంది, మీనాకారి ఉంది. ఇంకా చాలా హ్యాండ్ డిజైనెడ్ ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే.
ఇటు సైడ్ కూడా దీంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
దీంట్లో లైట్ ఉంది, దీంట్లో సిల్వర్ టోటల్ సిల్వర్ ఉంది.
ఓకే.
ఇది కూడా వచ్చేసి ఇది మనకి చాలా వాటికైతే రెస్టారెంట్కి యూజ్ చేస్తారు. కాపర్ కోటెడ్ది ఇది, కాపర్ కోటెడ్ ప్లస్ వుడ్ది.
ఓకే.
ఇది రెస్టారెంట్లోకి చాలా పెద్ద పెద్ద వాటిలోకి ఇంకా ఫంక్షన్స్లోకి అయితే యూజ్ చాలామంది యూజ్ చేస్తారు. ఇంకా దీంట్లో కూడా సైజ్ బై సైజ్ ఉంటుంది.
లుక్ రాయల్గా ఉంటుంది కదా. ఓకే.
ఎట్లాంటి సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కావాలా, చిన్న సైజ్ కావాలా, రౌండ్ కావాలా, ఓవల్ షేప్లో కావాలా, ఎట్లున్నాయి. దీంట్లో స్క్వేర్ ఉంది, దీంట్లో వచ్చేసి చిన్నది పెద్ద రెండు రకాలు ఉన్నాయి. ఈ టైప్లో కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే. ఓకే. ఓకే.
ఇది డైనింగ్ కూడా చాలామంది కింద కూర్చొని తిన్నికి యూజ్ చేస్తారు.
ఓకే.
ఇది wooden items, kitchen cutlery items వుడెన్తో ఉంటాయి. మన దగ్గర చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. చిన్న చిన్న స్పూన్లు, ఈ టైప్ స్పూన్లు ఉంటాయి, చిన్న స్పూన్లు ఉంటాయి. దేనికైనా పికిల్ స్పూన్స్ అంటారు దీన్ని. ఇంకోటి వచ్చేసి దీంట్లో కూడా చాలా రకాలు. ఇది ఒకటి దాల్ మత్ని ఉంది. దీంట్లో కూడా రెండు రకాలు, మీడియము, లార్జ్ అండ్ స్మాల్ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది లార్జ్, అది మీడియం, ఇది స్మాల్. ఇంకోటి వచ్చేసి చపాతీ రోలరు, దీన్ని దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
<laughs> ఓకే.
ఇంకోటి దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి, పెద్దది, చిన్నది, మీడియము.
ఓకే.
ఇది వచ్చేసి అల్టా పల్టా, మీ నార్మల్గా రైస్ కన్నా దేనికైనా యూజ్ చేసుకుంటాము.
నాన్ స్టిక్ వాటికి కూడా బాగుంటుంది.
నాన్ స్టిక్ వాటి కూడా బాగుంటాయి. ఇది ఆలు స్మాషరు, ఎప్పుడైనా ఇంట్లో చేసుకుని బాగుంటుంది.
ఓకే. స్మాష్ చేసేవి సైజెస్ ఉన్నాయి.
ఇది ఆలు ఇక కట్లరీస్ అవన్నీ చేసుకుంటారు అవన్నీ.
అదే అదే.
దానికి చిన్న దీంట్లో కూడా సైజెస్ 2 సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఇవన్నీ అల్టా పల్టాలు, దీనికి చిన్న చిన్నగా పెద్దగా దేంట్లో యూజ్ చేసేసుకుంటాము. ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఇది రైస్ ఐటమ్. రైస్ మనం యూజ్ రైస్కి కర్రీస్కి హోటల్లో కూడా చాలామంది యూజ్ చేస్తారు ప్రొఫెషనల్గా.
యూజ్ చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి చపాతీలు చేసుకొని కూడా యూజ్ అవుతుంది. ఇది ఇంకా కర్రీస్కి ఇంకా రైస్కి దీన్ని కూడా యూజ్ చేసుకుంటారు. ఇది కూడా చిన్నది. ఇది దీని వచ్చేసి
చల్లకం మజ్జిగ చల్లకం పోసేది.
మజ్జిగ చల్లగా ఉండడానికి అది యూజ్ చేసుకుంటారు, మిక్సింగ్ టైప్ లాగా, లస్సీ టైప్ మిక్స్ చేసుకొని యూజ్ చేస్తారు.
అవును, లస్సీ టైపు.
దీంట్లో కూడా రెండు సైజులు ఉన్నాయి. దీన్ని ఇదిగోండి, ఇది అల్టా పల్టా మన చాలామంది స్టీల్ యూజ్ చేస్తారు. ఇది మంచిగా హెల్తీగా ఉండడానికి ఇది యూజ్ చేస్తారు.
ఓకే.
ఇది రెడ్ వుడ్తో తయారు చేస్తారు, మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. దీంట్లో కూడా 2-3 రకాలు ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి.
ఇంకోటి హ్యాండ్తో ప్రిపేర్ చేసే ఐటము మనకి చాలా వాటికి యూజ్ చేసుకుంటాము. దేవుడిని కూర్చోబెట్టుకొని పూజ చేసుకొని యూజ్ చేస్తాము.
కూడా.
దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి, పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఇది వచ్చేసి కాపర్, ఇది ఇంకోటి వచ్చేసి బ్రాస్ టైప్లో కోటెడ్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
చిన్నది ఉంటాయి, పెద్దగా ఉంటాయి, చాలా చాలా రకాలు ఉంటాయి దీంట్లో. ఇంకోటి దీనికి హ్యాండ్ క్రాఫ్టెడ్ మీనాకారి చిన్న సైజులో కూడా చూడండి, చిన్న సైజులో కూడా యూజ్ చేసుకుంటాం దీన్ని. ఇది ఇంకోటి వచ్చేసి ఇట్లాంటివి కూడా ఉంటాయి మెటల్ స్టాండ్తో పాటు.
ఓకే.
ఇది బాగుంటుంది. ఇది చాలా మ్యారేజ్లో గిఫ్ట్ కూడా ఇస్తాము చాలామందికి.
ఇదిగోండి box, gift box, jewellery box, మీరు దేంట్లోనే పెట్టుకోవచ్చు. దీంట్లో కంపార్ట్మెంట్స్ టైప్లో కూడా ఉంటాయి, మీరు ఎట్లైనా పెట్టుకోవచ్చు దీన్ని.
యాంటిక్ ఫినిష్ లాగా మనకి.
యాంటిక్ ఫినిషింగ్, ఇంకా హ్యాండ్ బేసిక్లీ చేత్తో ప్రిపేర్ చేసినవి ఇవన్నీ, hand crafted items, hand maded items.
okay. అంతా hand made.
ఇదిగోండి, ఇంకా దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి, చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. ఈ సైజులు కూడా తీసుకోండి, మంచిగా ఉంటాయి చిన్న చిన్నగా.
ఇది కూడా బాగుంది.
దీంట్లో దీన్ని అయితే జ్యువెలరీస్ కన్నా సేమ్ అట్లాంటిదే కానీ దీని చిన్నది ఉంటుంది. జ్యువెలరీస్కి చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న జ్యువెలరీస్ పెట్టుకొని యూజ్ చేస్తారు ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా చిన్న పెద్ద నుంచి చిన్న దాకా సైజులు ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకోటి వచ్చేసి మీనాకారి టిఫిన్ బాక్స్.
ఓకే.
ఇది అందరూ తిండికి కూడా యూజ్ చేస్తారు, ఇంకా వేరేగా ఏమైనా పెట్టుకొని కూడా యూజ్ చేస్తారు.
ఓకే.
దీంట్లో కూడా సైజ్ బై సైజెస్ ఉంటాయి.
ఓకే.
మీకు ఎన్ని సైజులు కావాలన్నా, ఎట్లా డిజైన్ కావాలన్నా పెట్టిస్తారు.
ఓకే. ఇవన్నీ అవే మనకి బాక్స్ సెక్షన్ ఉంది.
ఇదిగోండి,
క్వాంటిటీ ఉంది, వెరైటీస్ ఉన్నాయి.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది పెద్ద సైజులో కూడా ఇదిగోండి, పికాక్ది మంచిగా ఉంటుంది, అందంగా ఉంటుంది, అందంగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే.
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి.
ఓకే.
ఇంకోటి వచ్చేసి మా దగ్గర ప్లేట్స్ కూడా ఉన్నాయి, అండ్ మీనాకారి ప్లేట్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో కూడా పూజకి పూజ తాళి అలాగా యూజ్ చేసుకుంటారు దీన్ని.
ఓకే.
ఇంకోటి దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయి, చిన్న నుంచి పెద్ద దాకా సైజెస్ ఉన్నాయి కదా. అట్లుండే ఇది కూడా అట్లున్నాయి, దీన్ని కూడా యూజ్ చేస్తారు చాలామంది. టేబుల్ మీద కూడా చాలామంది పెట్టి ఫ్రూట్స్ పెట్టుకుంటారు దీంట్లో.